Welcome to All India Truck Vlogs. మన బండి ఇప్పుడు అన్లోడింగ్ అయితే చేస్తున్నారు. ఏ విధంగా చేస్తున్నారో ఒకసారి మీకు చూపిస్తాను. బండి అయితే అన్లోడింగ్ అవుతుంది. ఇక్కడ క్రేన్ అయితే వస్తుంది అక్కడ నుండి. ఆ క్రేన్ తోటి అయితే వీళ్ళు ఇవైతే దిస్తున్నారు, ఐరన్ స్తంభాలు లాంటివి. అది గల్లీ కూడా చిన్నగా ఉంది, క్రేన్కు చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఇక్కడ నుండి అంత దూరం తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడికి రిటర్న్ రివర్స్ రావాలి. రివర్స్ వచ్చి మళ్ళీ ఇక్కడ రివర్స్ వెళ్ళి ఆ తర్వాత మళ్ళీ ఇక్కడ బండిలోకి తీసుకొచ్చి అది ఫస్ట్ కొంచెం లేవట్టిన తర్వాత అందులో చైన్ తీసుకొని చైన్ సహాయంతో అది కొంచెం ఫస్ట్ లేవట్టిన తర్వాత మన చైన్ వేస్తారు. క్రేన్ వైర్ ఉంటుంది, అక్కడ క్రేన్ వైర్ అక్కడికి లోపల తీసుకెళ్ళి సెంటర్లో రెండు వైర్లు వేసి లేపి అటు ఇటు బండికి తగలకుండా తీసుకొచ్చి బయటకు తీసుకొచ్చి మెల్లగా అక్కడికి లోపలికి తీసుకెళ్తారు. గల్లీ కూడా చాలా చిన్నగా ఉంది. ఆ చిన్న గల్లీ నుంచి పాపం అన్న చాలా కష్టపడుకుంటా అయితే అన్లోడింగ్ అయితే చేస్తుండు. అన్లోడింగ్ సమయంలో అన్న వాళ్ళ కష్టాలు ఎలా ఉన్నాయో చూడండి. ఫస్ట్ అయితే దీని ద్వారా అయితే ఇక్కడ లేవడుతున్నారు. క్రేన్ సాయంతో అయితే తీస్తున్నారు ఇక్కడ అన్న వాళ్ళు. చూడండి, అక్కడ దానికి ఫస్ట్ అది కట్టించి లేపిండు. లేపిన తర్వాత అయితే ఇప్పుడు రెండు క్రేన్ వైర్లు ఉన్నాయి కదా, క్రేన్ వైర్లతోటి అక్కడికి మధ్యలో తీసుకెళ్ళి అక్కడ దానికి కట్టించి మళ్ళీ ఇది కింద పెట్టిన తర్వాత మళ్ళా పైకి లేపుకొని మెల్లగా స్లోగా అయితే బండి వెనకకి రివర్స్ తీసుకొచ్చి బయటకు వచ్చి బండికి తాకకుండా తీసుకొచ్చి అప్పుడు మళ్ళా ఈ గల్లీలో నుంచి లోపల తీసుకెళ్తాడు. లోపల తీసుకొచ్చి అక్కడ ఖాళీ చేసి మళ్ళీ ఇక్కడ రావాలి. అన్న అయితే వచ్చిండు ఇప్పుడు, సూపర్వైజర్ అన్న. ఆయన ఏమంటుండంటే ఆయన మెల్లగా తీసుకోండి అని చెప్తుండు. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ ఆ క్రేన్ పైకి లేపి బయటికి తీసుకొస్తాడు. ఇప్పుడు చాలా పెద్దగా ఉన్నాయి స్తంభాలు ఇవి, ఎందుకంటే చాలా జాగ్రత్తగా దించాలి. ఎందుకంటే కొంచెం అటు ఇటు అయినా కూడా, కొంచెం మిస్ అయినా కూడా ప్రాబ్లం అవుతుంది, వెయిట్ ఎక్కువ ఉంటాయి కాబట్టి. చూసారు కదా, క్రేన్ తోటి అయితే లేపిండు. ఇప్పుడు మెల్లగా వెనక్కి రివర్స్ తీసుకొస్తాడు. రివర్స్ తీసుకొచ్చి అన్న వాళ్ళు నవ్వుతుర్రు నేను వీడియో తీస్తుంటే. బయటికి అయితే వచ్చింది. బయటికి వచ్చిన తర్వాత ఇక్కడ నుంచి కొంచెం వాళ్ళిద్దరు దిగి మళ్ళీ క్రాస్ ఇటు తిప్పుతారు. బళ్ళన్నీ ఆగిపోతున్నాయి ఇక్కడ దీనివల్ల. చూసారు కదా, ఇటు దింపిండు. చూసారు కదా, గల్లీలోకి మళ్ళీ క్రేన్ అయితే పోతుంది మెల్లగా. ఇక్కడ అటు గోడ, రెండు దిక్కుల గోడ ఉంది, చిన్న గల్లీ ఉంది. ఆ గల్లీలోకి తీసుకెళ్ళాలి ఇది. ఇక్కడ నుంచి కమ్సే కమ్ అయినా ఒక 300 మీటర్ల దూరం వెళ్ళాలి ఇది గల్లీలో. మెల్లగా తీసుకెళ్తుండు అన్న. Okay friends, thank you.